తప్పించి ఇంకోళ్ళని ఎంత అద్భుతాలు చేసినా, ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ ఎవరినైతే ఎలివేట్ చేస్తుందో వాళ్ళని, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే.
హ్మ్. పటేల్‌కి కూడా మోడీ వచ్చిన తర్వాతే గుర్తింపు ఒక రకంగా. హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళని ప్రచారంలోకి రానిలా వాళ్ళ శక్తిని, అద్భుతాలు చేసిన వాళ్ళని అసమర్థుల కింద, లేకపోతే అసలు నార్మల్ వాళ్ళు ఏదో మన బంట్రోతులు అన్నట్టు చూసింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏదో గాంధీ గారిని కూడా పెట్టుకోదు అనుకోండి, జవహర్లాల్ నెహ్రూ అద్భుతం, ఇందిరాగాంధీ అత్యంత అద్భుతం, ఎమర్జెన్సీ పెట్టినా కూడా ఇట్లాంటి ప్రచారాలు ఉన్నాయి.
హ్మ్. అవును.
వాళ్ళతో పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక బెటర్ ఏంటి అంటే వాళ్ళు గాంధీల కుటుంబ బానిసత్వం చేస్తారు, వీళ్ళు ఎవరు నాయకుడు ఉంటే వాళ్ళని లీడ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి అయినప్పుడు అందరూ వాజ్పేయి హీరో అన్నారు, అద్వానీ వచ్చినప్పుడు అద్వానీ అన్నారు, తర్వాత మోడీ వచ్చినప్పుడు మోడీ అంటున్నారు, రేపు పొద్దున మళ్ళీ యోగి వస్తే యోగి అంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ పాత వాళ్ళని గౌరవిస్తారు అంతవరకే.
అవును.
అపారమైనటువంటి వీళ్ళకి మళ్ళీ అలాంటి వ్యక్తి పూజలు ఉండదు బీజేపీ వరకు చూస్తే.
హ్మ్. కానీ ఒక్కటి సార్, అంటే ఇక్కడ గ్రౌండ్ రియల్ ఫ్యాక్టర్ కూడా ఒకటి చెప్తాను, మీకు తెలిసే ఉండి ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ మధ్యన పటేల్ విగ్రహం అంత భారీ స్థాయి విగ్రహం పెట్టినప్పుడు కూడా అనుకున్నాం, ఏంటి ఎప్పుడు లేనిది ఎంత గుర్తింపిస్తున్నారు. క్రమక్రమంగా గ్రౌండ్ రియల్ ఫ్యాక్ట్ ఏంటంటే సార్, నిన్న మొన్న ఈ విగ్రహావిష్కరణ జరిగినప్పుడు గ్రామ మండల స్థాయి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఈ వాజ్పేయి విగ్రహం గురించి, అంటే ఇది పెద్ద మీడియాలో రాలేదనుకోండి, సోషల్ మీడియాలో వచ్చింది, నేను కూడా గ్రౌండ్లో చూశాను, గుంటూరులో కానీ ఇక్కడ కానీ గోదావరి జిల్లాలో కానీ జరిగింది రియల్గా. వాళ్ళు వచ్చారు, అటల్ బిహారీ వాజ్పేయి గురించి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఈ విగ్రహ